హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే వేసవిలో మనకెంతో మేలు చేసే చల్లన్నం రెసిపీ ఫ్రెండ్స్. చేసి పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్. ఎట్లాంటి ఇబ్బందులు అయితే అస్సలు ఉండవు ఫ్రెండ్స్. చాలా హెల్తీగా ఉంటారండి. పొద్దున పొద్దున్నే వాళ్ళు తిన్నంత కొంచెమైనా పెట్టండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అవుతుందండి. నైట్ ఇలా కలిపేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. అన్నంలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్నపిల్లలైతే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేయండి. కొంచెం పెద్ద పిల్లలైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసుకొని కాస్త వాటర్ కలుపుకొని పెరుగేసి కలిపేసుకొని, అది ఒక మట్టి కుండలో అయితే ఇంకా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మేలు చేస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి తిని చూస్తే మళ్ళీ మళ్ళీ అది చేసుకొని తింటారు. ఈ వేసవికాలం 4 రోజులు మాత్రం కడుపంతా కుండలాగా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏ టిఫిన్లు తిన్నా వాటరు అవ్వడము, అలా ఇబ్బందిగా ఉండడము పిల్లలకైతే చెప్పుకోలేరు కదా ఫ్రెండ్స్, అలా ఉంటుంది. అలా కాకుండా కొంచెం మనం పెట్టేసి స్కూళ్ళకి అట్లా పంపించేసామంటే వాళ్ళు చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటారు ఫ్రెండ్స్. పిల్లలకనే కాదు ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లలకి, మన ఏజ్ వాళ్ళకి అందరికీ బాగుంటుంది ఫ్రెండ్స్. అందరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది పొద్దున్నే తినడానికి ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ప్రిపేర్ చేశాను. అది మార్నింగ్ లెగ్స్ పిల్లలకి పెట్టి నేను తింటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం Mr Dhamu satya ఛానల్ని లాగాన్ అవ్వండి ఫ్రెండ్స్.